తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నిడగట్ల గ్రామంలో M L A Battula Balaramakrishna, T D P incharge RUDA chairman Boddu Venkataramana Chowdary మంచాన పడి లేవలేని వృద్ధులకు పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇచ్చారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇదే నిదర్శనమన్నారు బత్తుల. నియోజకవర్గంలో గ్రామాలలో మంగళవారం ఉదయం నుంచి కూటమి నాయకులతో కలిసి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానన్న మాట ప్రకారమే ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు.
ఏమో బొక్క ఏం కదా, పక్కన ఉంటే కలిపేద్దాం. అందులో పక్కన కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చి పంపించవలసిందే. వచ్చిన తర్వాత సీఎం అయిన తర్వాత ఎవరైతే కదలలేకుండా ఉన్నారో ఇబ్బంది పడతారని పదిహేను వేలు చేస్తా అన్నారు. ఇప్పుడు పదిహేను వేలు చేశారు. పదిహేను వేలు చైర్మన్ గారు ఇస్తున్నారు. ఏమా పదిహేను వేలు జాగ్రత్తగా ఖర్చులు కొంటే మందులు కొంటే అని చెప్పేసి సీఎం గారు చేశారు. జాగ్రత్త తీసుకోండి. పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు. ఏమ్మా పదిహేను వేలు. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ల ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మంచాన్న ఉండి వారి యొక్క పనులు స్వతహాగా చేసుకోలేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు అందరికీ కూడా, వృద్ధులకు కానివ్వండి, పేషెంట్లకు కానివ్వండి, వారికి పెన్షన్ పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం ఆ రోజు జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో ఈ యొక్క వృద్ధులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో సర్వే చేసి వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు గతంలో పెన్షన్ ఉన్నదాన్ని నాలుగు వేలు చేయడం జరిగింది. ఇప్పుడు నాలుగు వేలది ఎవరైతే ఈ మంచాన పడి లేవలేని స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు చేసి చూపిస్తున్నాము అనేది ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మంచాన పడి లేవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బెడ్డెడ్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు, అది కూడా పెన్షన్ ఇవ్వడం అనేది ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు గత ప్రభుత్వం ఇస్తే ఈరోజు ముప్పై ఒకటో తారీఖు, రేపు జనవరి ఫస్ట్ ఉంది, సెలవుగానే అవుద్దేమో, ఒక రోజు ముందుగా ఇస్తే బాగుంటుంది, వాళ్ళు కూడా కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పి సీఎం గారు భావించి ముప్పై ఒకటో తారీఖునే పదిహేను వేల రూపాయల పెన్షను ఒక వృద్ధురాలికి నేను రుడా చైర్మన్ శ్రీ బొడ్డి వెంకటరమణ చౌదరి గారు కలిసి నాయకులందరూ కూడా సమక్షంలో వారికి అందజేయడం జరిగింది. ఈరోజు అన్ని చోట్ల కూడా రాజానగరం నియోజకవర్గంలో పెన్షన్లన్నీ కూడా బిఫోర్ లంచ్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇది నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.